MPJ న్యూస్కి స్వాగతం. MPJ ఆధ్వర్యంలో విముక్తి లెపర్సీ కాలనీ కుష్ఠురోగుల గాయాలకు డ్రెస్సింగ్ కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు ఎండి హలీం, శ్రీమతి బషీరున్నిసా బేగం, జనరల్ సెక్రటరీ అబ్దుల్లా ఆర్థిక సహకారంతో కుష్ఠురోగుల కోరిక మేరకు సుమారు 45 మందికి బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు హలీం, సెక్రటరీ అజహార్, సభ్యులు కలీం, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
Welcome to Physical View. Leprosy ఈ వ్యాధి గురించి మీ అందరికీ ఒక అవగాహన ఉండే ఉంటుంది. ఈ వ్యాధి ఉన్నవారిలో చేతివేలు సరిగా లేకపోవడం, చర్మం పైన గాయాలు, పుండ్లు, మచ్చలు ఉంటాయి. ఈ వీడియోలో నేను leprosy classification, signs and symptoms, diagnosis, treatment గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లెప్రసీ మైకోబ్యాక్టీరియం లెప్రే అనే బ్యాక్టీరియా వలన వస్తుంది. గెహార్డ్ ఆర్మర్ హ్యాన్సన్ 1873లో మైకోబ్యాక్టీరియా లెప్రేని గుర్తించారు. ఇతని పేరుపైనే లెప్రసీని హ్యాన్సన్స్ డిసీజ్ అని కూడా అంటారు. మైకోబ్యాక్టీరియం లెప్రేని ఆర్మడిల్లోస్ అనే జంతువులో ఇంకా ఎలుకలోని ఫుట్ ప్యాడ్స్లో గుర్తించారు. మైకోబ్యాక్టీరియం లెప్రే మన స్కిన్లోని మ్యాక్రోఫేజెస్, మన నర్వ్స్లోని ష్వాన్ సెల్స్ పైన ప్రభావం చూపుతోంది. ష్వాన్ సెల్స్ నరాలలోని మైలిన్ షీత్ని ఫామ్ చేస్తాయి. ఈ మైకోబ్యాక్టీరియం లెప్రే ఈ ష్వాన్ సెల్స్ని నాశనం చేయడం వలన నరాలు డ్యామేజ్ అవుతాయి. దీని వలన మన స్పర్శ లోపించే అవకాశం ఉంటుంది. Mycobacterium leprae acid fast bacilli. ఇందులో మైకోలిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది. ఇది ఆబ్లిగేట్ ఇంట్రాసెల్యులర్, అంటే సెల్ లోపల మాత్రమే సర్వైవ్ అవ్వగలదు. ఇది ఆబ్లిగేట్ ఎయిరోబిక్, ఆక్సిజన్ తప్పనిసరిగా కావాలి. ఇన్విట్రో కల్టివేషన్లో దీన్ని పెంచలేము. ఇది మన శరీరంలో చాలా నెమ్మదిగా విస్తరిస్తుంది. ఈ leprosy bacillus surface PGL-1 phenolic glycolipid 1తో form అయి ఉంటుంది. ఒకసారి మైకోబ్యాక్టీరియం లెప్రే మన శరీరంలోకి ప్రవేశించాక మన రోగనిరోధక శక్తి చూపే ప్రభావాన్ని బట్టి లెప్రసీని రెండు విధాలుగా విభజించారు. అవి lepromatous leprosy, tuberculoid leprosy. Lepromatous leprosy ఈ కోవకి చెందిన వారిలో స్కిన్ లీజన్స్ అధికంగా ఉంటాయి. ఈ స్కిన్ లీజన్స్లో మైకోబ్యాక్టీరియం లెప్రే బసిల్లై ఉంటాయి. శరీరంలో లో సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ వలన లెప్రోమాటస్ లెప్రసీ కలుగుతుంది. ఇందులో రోగనిరోధక శక్తి ప్రభావం లోపించడం వలన శరీరం పైన మైకోబ్యాక్టీరియం లెప్రే ప్రభావం అధికంగా ఉంటుంది. లక్షణాలు: స్కిన్ లీజన్స్, చర్మం పైన పుండ్లు, మ్యాక్యూల్స్, చర్మం పైన మచ్చలు, ప్లేక్స్, పొక్కులు, lumps on face and ear lobes, ముఖం పైన చెవి పైన బుడిపెలు, కనురెప్పలు కనుబొమ్మలు రాలిపోవడం, లియోనైన్ ఫేసిస్, ఇందులో నాజల్ సెప్టమ్ డిస్ట్రక్షన్ జరుగుతుంది. అందువల్ల నాజల్ బ్రిడ్జ్ ఉండదు. నర్వు డ్యామేజ్ జరిగి స్పర్శ లేకపోవడం వలన గాయాలైన నొప్పి ఉండదు. దీని వలన గాయమైన చోట ఇన్ఫెక్షన్ జరిగి ఆ ప్రదేశం చనిపోతుంది. చనిపోయిన టిష్యూ ఇక రాలిపోతుంది. ఈ విధంగా చాలా మందిలో చేతికి కాళ్ళకి వేళ్ళు ఉండవు. నార్మల్గా చెప్పాలంటే వేలు పుచ్చిపోతున్న వాళ్ళకి ఎలాంటి నొప్పి ఉండదు. ఈ నర్వ్ డ్యామేజ్ వలన లింబ్స్లో పారాస్థీషియా, టింగ్లింగ్, నమ్నెస్ ఉంటుంది. కొందరిలో ఫేషియల్ నర్వ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అందువల్ల క్రానిక్ యూవైటిస్ రావచ్చు. లాగోఫ్థాల్మస్, కనురెప్పని పూర్తిగా క్లోజ్ చేయలేరు. ఐలిడ్ని పూర్తిగా క్లోజ్ చేయకపోవడం వలన కళ్ళు డ్రై అయిపోతాయి. కార్నియల్ అల్సరేషన్ కూడా రావచ్చు. తీవ్ర స్థాయిలో ఫేషియల్ నర్వ్ డ్యామేజ్ అయితే బ్లైండ్నెస్, కంటి చూపు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. ట్యూబర్కులాయిడ్ లెప్రసీ, ఈ కోవకు చెందిన వారిలో స్కిన్ లీజన్స్ తక్కువగా ఉంటాయి. శరీరంలో హై సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ వలన ట్యూబర్కులాయిడ్ లెప్రసీ కలుగుతుంది. ఇందులో రోగనిరోధక శక్తి ప్రభావం అధికంగా ఉండడం వలన శరీరం పైన మైకోబ్యాక్టీరియం లెప్రే ప్రభావం తక్కువగా ఉంటుంది. చర్మం పైన హైపోపిగ్మెంటెడ్, తక్కువ రంగులో మచ్చలు, ఎరిథమాటస్ ప్యాచెస్, ఎర్రని మచ్చలు ఉంటాయి. లెప్రసీకి దీర్ఘకాలికంగా వైద్యం లేని వారిలో నర్వ్ డ్యామేజ్ అధికంగా ఉంటుంది. దీని వలన claw hand, foot drop, hammer toe రావచ్చు. కొందరిలో నర్వ్ డ్యామేజ్ వల్ల రీజనల్ డిసెస్థీషియా ఉంటుంది. ఈ డిసెస్థీషియాలో burning sensation, aching sensation, pricking sensations ఉంటాయి. ఒక్కొక్కరిలో వారి యొక్క జీన్స్, జన్యువుల ఆధారంగా లెప్రసీ లెప్రోమాటస్ లేదా ట్యూబర్కులాయిడ్గా మారవచ్చు. ముఖ్యంగా హెచ్ఎల్ఏ జీన్ వలన లెప్రసీ ట్యూబర్కులాయిడ్ లేదా లెప్రోమాటస్గా మారవచ్చు. HLA-DR2, HLA-DR3 genes ఉన్నవారిలో లెప్రసీ ట్యూబర్కులాయిడ్ గాను, HLA-DQ ఉన్నవారిలో లెప్రసీ లెప్రోమాటస్ గాను మారవచ్చు. Ridley and Jopling classification of leprosy. Ridley Jopling 1966లో ట్యూబర్కులాయిడ్, లెప్రోమాటస్ లెప్రసీలని స్టేబుల్ పోల్స్గా తీసుకుని లెప్రసీని క్లాసిఫై చేశారు. Tuberculoid leprosy, border line tuberculoid leprosy, border line border line leprosy, border line lepromatous leprosy, lepromatous leprosy. ట్యూబర్కులాయిడ్కి దగ్గరగా ఉన్న వాటిని బోర్డర్ లైన్ ట్యూబర్కులాయిడ్గా పరిగణిస్తారు. లెప్రోమాటస్కి దగ్గరగా ఉన్న వాటిని బోర్డర్ లైన్ లెప్రోమాటస్గా పరిగణిస్తారు. మధ్యలో ఉన్న వాటిని బోర్డర్ లైన్ బోర్డర్ లైన్ లెప్రసీగా పరిగణిస్తారు.
బార్డర్ లైన్ లెప్రసీని డైమార్ఫస్ లెప్రసీ, అన్స్టేబుల్ లెప్రసీ అని కూడా అంటారు. ఇది ఎటువైపుకైనా మారవచ్చు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ట్రీట్మెంట్ని బేస్ చేసుకుని లెప్రసీని మూడు రకాలుగా విభజించింది. Paucibacillary single lesion, paucibacillary, multibacillary. Paucibacillary single lesion, ఇందులో ఒక లీజన్ మాత్రమే ఉంటుంది. పాసిబసిల్లరీ 2 నుంచి 5 స్కిన్ లీజన్స్ ఉంటాయి. మల్టీబసిల్లరీ న్యూమరస్, లెక్కలేనన్ని స్కిన్ లీజన్స్ ఉంటాయి. స్కిన్ స్మియర్స్లో మైకోబ్యాక్టీరియం బసిల్లై ఉంటే మల్టీబసిల్లరీ, లేకుంటే పాసిబసిల్లరీ అని అంటారు. డయాగ్నోసిస్, నిర్ధారణ. సైన్స్ ఆఫ్ లెప్రసీ, లెప్రసీ లక్షణాలు. Identification of Mycobacterium leprae through slit skin smears, skin biopsy, nerve biopsy, serology, lepromin skin test, PCR. Treatment: multi drug therapy, dapsone, clofazimine, ethionamide, rifampicin, rifapentine, minocycline, ofloxacin, moxifloxacin. వీటిని లెప్రసీ వ్యాధి తీవ్రతను బట్టి వివిధ మోతాదులలో వాడుతారు. తీవ్రమైన నర్వ్ డ్యామేజ్ వలన డిసేబిలిటీ కలిగితే ఫిజియోథెరపీ చేయాలి. మల్టీ డ్రగ్ థెరపీ వలన కొన్ని రియాక్షన్స్ లేదా సైడ్ ఎఫెక్ట్స్ కలగవచ్చు. ఈ రియాక్షన్స్ని రెండు విధాలుగా విభజించారు: Type 1 reactions, type 2 reactions. Type 1 reactions reversible, type 2 reactions irreversible. Type 2 రియాక్షన్స్ని ఎరిథీమా నోడోసం లెప్రోసం అని అంటారు. Type 1 reactions border line tuberculoid, border line border line, border line lepromatous లెప్రసీలలో ఈ రియాక్షన్స్ కలుగుతాయి. Swollen skin lesions, painful tenderness, ulceration, cellulitis. Type 1 రియాక్షన్స్లో nerve damage పర్మనెంట్గా మారి డిసేబిలిటీ కలగవచ్చు. Type 2 reactions border line lepromatous, lepromatous లెప్రసీలలో ఇవి కలగవచ్చు. Multiple inflammatory nodules, fever, conjunctivitis, keratitis, orchitis, synovitis, iritis మొదలైన రియాక్షన్స్ కలుగవచ్చు. Thanks for watching. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకుంటే వైద్యపరమైన సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న గంటని గట్టి కొట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ కూడా చేయండి.